హవిర్యజ్ఞములు మొదలైనవన్నీ మహాయాగములని చెప్పబడుతున్నాయి. ఆ వైదిక యజ్ఞములన్నిటి చేత ఆరాధింపబడేది ఆ తల్లే. అంటే కర్మఫలేషు జుష్టాం కదా, అందుకు ఆ తల్లే. అలాగే శ్రీయాగ అంబాయాగముల్ని మహాయాగం అంటారు. శ్రీ విద్యా యాగం ఒకటి ఉన్నది మనకి. అంటే అగ్నిహోత్రమునందు నవావరణ స్వరూపాలకి అక్కడున్న దేవతలకి ఆహుతులు వేసి చేసేది శ్రీ విద్యా యాగం. ఇది ఆ సంప్రదాయం వాళ్ళు చేస్తుంటారు. ఏ మంత్రం చేసినా సరే ఆ మంత్రాన్ని అనుష్ఠానం చేయడం, హోమం చేయడం రెండూ ఉన్నది. అలాగే మంత్రములో ఉన్నటువంటి ఆవరణ దేవతలకు కూడా ఆహుతులు ఇస్తారు. ఇవన్నీ క్రమముగా తెలిసి ఆరాధన చేస్తే అందులో అమ్మవారి మంత్రములను ఆరాధన చేయడం మహాయాగం. అది క్రమముగా చేస్తే మహాయాగ క్రమం. ఈ మహాయాగ క్రమం ద్వారా ఆరాధింపబడుతోంది కనుక మహాయాగ క్రమారాధ్య. ఈ మహాయాగ క్రమంతో మొట్టమొదట చేసిన వాడు ఎవడు? పరమేశ్వరుడు. అందుకే మహాభైరవ పూజిత. మహాయాగ క్రమం ద్వారా మహాభైరవుడి చేత పూజింపబడింది. మహాభైరవుడు అంటే శివుడండి. ఎందుకయ్యా అంటే ఎనిమిది భైరవులు ఉన్నారు ప్రధానంగా మనకి, అష్టభైరవులు. వీళ్ళ పేర్లు తలంచుకుంటే చాలు మనం ధన్యులం అయిపోతాం. అందుకే మహాభైరవుడిని ఒక్కసారి తలంచుకోవాలి. భైరవ అంటే కొంతమంది అదేదో దుష్టశక్తి క్షుద్రశక్తి అనుకుంటారు. వీడిది అయితే గొప్ప, వీడిది కాకపోతే తప్పు, అదొకటి ఉంది లోకంలో. అందుకే ఎప్పుడు భైరవ భైరవి అనగానే అది ఉగ్రశక్తులు క్షుద్రశక్తులు అనద్దు. భైరవ బ్రహ్మశబ్దమే, సామాన్యం కాదు. కాశికాపురాధినాథ కాలభైరవం భజే. భైరవ అంటే భయంకరమైన శక్తి అండి, ఒప్పుకుంటాం. భయంకరమైన శక్తి అంటే ఉగ్రత్వం. ఇప్పుడు సెక్యూరిటీ గార్డు ఉన్నారు, సెక్యూరిటీ గట్టిగా ఉందనుకోండి దొంగలు కూడా వెళ్ళడానికి భయపడతారు. ఎందువల్ల? వాళ్ళకంటే వీడికి బలం ఉందని. అంతేగాని ఆ సెక్యూరిటీ గార్డు ఏం పర్వాలేదు, ఒక్కడు కొడితే పడిపోతాడు, లోపలికి వెళ్ళిపోవచ్చు వాడు అనుకున్నాడు అనుకోండి, మన ఇక్కడ అలాంటి సెక్యూరిటీ గార్డు పెట్టుకుంటే మనం ఎంత భయపడాలి? అదే సెక్యూరిటీకి ఉండాల్సిన ఫోర్స్ ఎంత గట్టిగా ఉండాలండి. అందుకే ఎవడైతే వాచ్ చేస్తుంటాడో వాడికి ఎక్కువ శక్తి ఉండాలి. అలాంటి వాడిని పెట్టుకుంటే మనం ఇంట్లో ధైర్యంగా పడుకోవచ్చు. అందుకు వాడికి అంత శక్తి ఉండాలి. అందుకే the watch power. భైరవుడు అంటే వాచింగ్ పవర్. ప్రపంచాన్ని వాచ్ చేస్తుంటాడు. ఈ వాచ్ చేసేటప్పుడు మొట్టమొదటి ఏ రూపంలో వాచ్ చేస్తుంటాడు తెలుసా? కాల రూపంలో అందరినీ వాచ్ చేస్తుంటాడు. ఆ వాచింగ్లో ఎవడైనా తేడా చేశాడా కొడతాడు. ఆయన కొడితే ఎవడు కంట్రోల్ చేయలేడు. ఆయన రక్షించినా ఇంకా చాలని ఎవరు అనలేరు. ఆయన రక్ష, ఆయన శిక్ష ఆయనకే చెల్లు. అందుకే కాల రూపంలో అందరినీ గమనించుకుంటూ ఉంటాడు కనుక కాలభైరవం భజే. ఇది తెలుసుకోవాలి, ఆయనే కాలభైరవుడు. అలాగే ఎనిమిది రకాల భైరవ రూపాలు ఉంటాయి. ఈ ఎనిమిది రకాల భైరవుల్లో మనకి కాలభైరవుడు కనబడ్డు. ఆయన ప్రధాన భైరవుడు అనుకోవాలి మనం. అంటే ఆయన యొక్క స్వరూపాలు ఎనిమిది. అసితాంగ భైరవుడు, రురు భైరవుడు. పేర్లు వింటే ధన్యులమైపోతామండి. వీళ్ళకంటూ ఆరాధనలు చేస్తారు. అష్టమి మొదలైన తిథులు వచ్చినప్పుడు మరింత విశేషంగా ఆరాధన చేస్తారు. అంతేకాదు భైరవ స్మరణతో అనేక దుష్టశక్తుల నుంచి బయటకు వచ్చేవచ్చు. భైరవ ఉపాసన చాలా విశిష్టమైనటువంటిది. అందుకే కేవల క్షుద్ర ప్రయోజనాలు చేసే భైరవ ఉపాసకులు వదిలేద్దాం.
కానీ ఉత్తమ ప్రయోజనంతో చేసే భైరవ ఉపాసన పరబ్రహ్మ వాచకం. అందుకే అసితాంగ భైరవ, రురు భైరవ, చండ భైరవ, క్రోధ భైరవ, ఉన్మత్త భైరవ, కపాల భైరవ, భీషణ భైరవ, సంహార భైరవ, ఇవి మొత్తం అష్టభైరవులు అంటారు వీన్ని. కాశీక్షేత్రంలో అష్టభైరవ క్షేత్రాలు ఉన్నాయి. అష్టభైరవ యాత్ర అని చేస్తారండి, అదొక ప్రత్యేకం. ఆదివారం వచ్చినా అష్టమి వచ్చినా ఈ భైరవుడికి చాలా విశేషం. చిత్రం ఏంటంటే మార్గశీర్ష శుద్ధ అష్టమికి కాలభైరవాష్టమిని విశేషమని పేరు. మనం ఈ మాసంలో ఒక్కసారి నమస్కారం చేసుకుందాం, మాసంలో ఉన్నాం. ఆ భైరవ స్వామికి అంత విశేషమైనటువంటి స్వరూపం ఉన్నది. ఇప్పటికీ ఆరాధన అంతో ఇంతో మనకు బాగా కనబడుతోంది. తమిళనాడులో మళ్ళీ కనబడుతోంది మనకి. మనకి వైదికమైన అనేక మంది దేవతల ఆరాధనలు ఇప్పుడు కనబడుతున్నాయి. మీకు దక్షిణామూర్తి ఆరాధనలు అక్కడే ఇటీవల కాలంలో ఇటుకు కూడా తెలుస్తూ ఉన్నాయి, కానీ ఎక్కువ అటువైపు మనకు కనిపిస్తాయి. ఇప్పటికీ ఆదివారాలు భైరవారాధనలు బాగా చేస్తారు ఇక్కడ. అందుకు ఆ భైరవారాధన, ఈ భైరవులు ఇంతమంది భైరవులు కూడా ఉన్నారు. సూర్యుడిని కూడా భైరవుడు అంటారండి. వాడి పేరు మార్తాండ భైరవుడు. అది మరొక ప్రత్యేకం, అప్పుడు తెలుసుకుందాం. అంతేకాదు భైరవ శబ్దానికి మరొక అర్థం చూస్తే భరత్వ రమణత్వ వమనత్వాత్ భైరవ అన్నారు. భరత్వ రమణత్వ వమనత్వములు మూడు ఎవడుకున్నాయో వాడెవడు? భైరవుడు. అంటే భరత్వం అంటే పోషించుట. సృష్టిలో అందరినీ పోషించే శక్తి ఎవడు? స్థితికారకుడు పరమాత్మ. అంతేకాదు రమణత్వ ఆనందింపజేసేవాడు, పోషణ ఆనందము ఈ రెండు ఇచ్చేవాడు ఆయన. అలాగే వమనత్వ వెలిగ్రక్కుట, ఈ సృష్టినంతటిని తన నుంచి వెలికి తీసుకొస్తాడు. నిన్నని వామదేవ చెప్పినప్పుడు మనం చెప్పుకున్నాం. అందుకే భరత్వ రమణత్వ వమనత్వములు మూడు చేయగలిగిన వాడెవడు? అతడు భైరవుడు. అందుకే ఆయన్ని కానీ మనం నమస్కారం చేసుకుంటే మనల్ని భరిస్తాడు, మనల్ని ఆనందింపజేస్తాడు, మనకు కావలసినవన్నీ కలిగిస్తాడు. నమస్కారం చేసుకోవాలి భావన. ఈ సమిష్టి ఇన్ని భైరవులకు మూలమైన పరమేశ్వరుణ్ణి మహాభైరవ అని అంటారు. అందుకే మహాభైరవ పూజిత, ఆ మహాభైరవుడి చేత పూజింపబడిందిట. శివుడు అమ్మవారిని ఆరాధిస్తాడండి, అంత మాత్రం తగ్గిపోయాడు అనుకోవద్దు. ఆరాధన అంటే అనుసంధానము తెలుసుకోవాలి. ఒకరితో ఒకరి కనెక్టివిటీవే ఆరాధన. అంతేగాని వాళ్ళు వీళ్ళని ఆరాధించాలని కానీ కొందరు మొహాలు మారిపోతాయి. శివుడు విష్ణువుని పూజించాడు అనగానే ఒక్కసారి శివభక్తులకు కోపం, విష్ణువు శివుని పూజించారంటే మొఖాలు చిట్లించేస్తారు, ఇదో బాధ. పూజించినంత మాత్రం తగ్గిపోరు. పూజించడం అంటే కనెక్టివిటీ, వీరు వాళ్ళని వాళ్ళు వీళ్ళని అనుబంధం. ఇది ఇక్కడ తెలుసుకోవాల్సింది. మనలాగా ఏదో అవసరాల కోసం చేయడం కాదు ఇక్కడ, అది అంతా అనుబంధమే. అది ఇక్కడ గమనించుకుంటూ వెళ్తే శంభు పూజయితే దేవీం మంత్రశక్తిమయీం శుభాం అక్షమాలాం కరే ధృత్వా న్యాసేనేయ భవోద్భవ అన్నారు ఇక్కడ. ఇది పద్మపురాణంలో వాక్యం. శివుడు అక్షమాల పట్టుకుని అమ్మవారు మంత్ర జపం చేస్తూ ఉంటాడటండి. ఇప్పుడు ఏం చెప్తారు చెప్తారు మరి అమ్మవారు ఏం చేస్తారు? ఎప్పుడు ఆయన్ని ఆరాధన చేస్తూ ఉంటుంది. ఏం చేస్తాం ఒకరికొకరు. అందుకు వాళ్ళ తత్వదృష్టితో చూస్తే ఏమీ తప్పులు కావు. అందుకు పరమేశ్వరుడి చేత ఆరాధింపబడుతున్నది అని. మహేశ్వర మహాకల్ప మహాతాండవ సాక్షిని. నిజానికి ఎంత గొప్ప మాట చూడండి, ఇది అంతకల్ప ఒకటే వాటం. మహేశ్వర మహాకల్ప మహాతాండవ సాక్షిని కాదండి, మహేశ్వర మహాకల్ప మహాతాండవ సాక్షిని. మహేశ్వరుడు మహాకల్ప కాలంలో చేసే తాండవములో ఈవిడ సాక్షినిట.
చిత్రం ఏంటంటే కల్పతాండవం కాదు, మహాకల్పతాండవం. కల్పము మహాకల్పము రెంటికి తేడాలు తెలియాలి కదా. మన అనేక మార్లు చెప్పుకున్నాం కానీ మళ్ళీ చెప్పాలి తప్పదు. కల్పం అంటే చాలా మందికి తెలుసు కదా. నాలుగు యుగాలు కలిపితే ఒక మహాయుగం, అలాంటివి డెబ్బై ఒకటైతే ఒక మన్వంతరం, అలాంటివి పద్నాలుగు అయితే ఒక కల్పం. ఒక కల్పం ఇది సృష్టి కాలం. ఈ కల్పం ఈ కల్పాంతంలో మొత్తం పోతుంది. మళ్ళీ అంతకాలం బ్రహ్మగారికి రాత్రి, ఇది పగలు ఇది రాత్రి, కలిపితే ఒక రోజు అయింది. ఇలాంటివి నూరైతే ఒక బ్రహ్మగారికి ఆయువు అయిపోతుంది. లెక్క కట్టుకోండి. ఆ బ్రహ్మగారి ఆయువు పూర్తయిన సమయానికి మహాకల్పం అని, మహాకల్పాంతమని పేరు. అప్పుడు మహాకల్పాంత కాలంలో బ్రహ్మగారు కూడా లేరు, మొత్తం లాగేసేట. మొత్తం లాగేసాడంటే ఎవడున్నాడు ఇప్పుడు? మొత్తం లాగేసుకున్నవాడున్నాడు. కానీ అన్ని లయం చేసి కూడా తాను లయం కాని వాడే లయకారకుడు పరమాత్మ. సర్వము లయం చేసేసుకున్నట్ట. ఆ లయం చేసుకునేది దేంతో? తన శక్తితోనే కదా. కానీ లయం చేసుకున్నప్పుడు ఆయనతో పాటు ఏముంది? ఆయన శక్తి ఉంది. ఆయన శక్తి లేకుండా ఎలా ఉంటుంది? పైగా లయం చేసుకున్నప్పుడు ఏం జరుగుతుంది అంటే, సాధారణంగా గమనంలో ఒక చిన్న రిధం ఉంటుందండి, చిన్న లయ. లాగేసుకున్నప్పుడు పెద్ద లయ ఉంటుంది, మొత్తం లాగుతాడు లోపలికి. అప్పుడు అందుకే ఆయన తాండవమే ప్రపంచం. ఆ లయ చక్కగా ఆనంద తాండవం చేస్తూ ఉంటే ప్రపంచం హాయిగా పెడుతుంది. ఆయన అలా కాదని చెప్పి గొప్ప లాగాడా అది ప్రళయ తాండవం అవుతుంది. ప్రళయ తాండవం అంటే రిధం పెరిగింది అంతే. ఇప్పుడు మనం ఉన్నాం, ఊపిరి తీస్తూ ఉంటే చాలా బాగుంటుంది. మీ ప్రక్కన ఎవరో మామూలుగా ఊపిరి తీస్తున్నారు, ఒక్కసారి పెద్ద ఊపిరిలు తీసాడు అనుకోండి, డిస్టర్బ్ అవుతామా లేదా? ఇంకా అయిపోయింది వాడు మహాకల్పమే. అందుకు మన వైబ్రేషన్స్ పెరిగిపోతూ ఉంటే పూర్తి అయిపోయిందని అర్థం. ఆ వైబ్రేషనే నాట్యం, ఇంకోటి ఏం లేదండి. అలా మహాకల్పంలో మొత్తం లాగేస్తాడట. ఆ మొత్తం లాగేసుకున్నప్పుడు ఆయన తాండవం పెరుగుతుంది. అయితే ఎవడైనా డ్యాన్స్ చేస్తూ ఉంటే చూసేవాళ్ళు ఉంటే సంతోషం, లేకపోతే వాడికి వాడు డ్యాన్స్ చేస్తుంటే చూసేవాళ్ళు శభాష్ శభాష్ అని చప్పట్లు కొట్టేవాళ్ళు ఇద్దరు ముగ్గురు ఉండొద్దండి కనీసం. మామూలుగా తాండవం చేసేటప్పుడు ఆయన కైలాసంలో ప్రదోష తాండవం చేస్తే అందరు వీళ్ళు చూస్తూ కూర్చుంటారు ఆయనకి. అలాగా చిదంబరంలో నాట్యం చేసినా చూసేవాళ్ళు ఉన్నారు, దేవసభ ఈ సభ ఆ సభ అన్న ఉన్నాయి. ప్రళయకాలంలో మొత్తం అందరినీ లాగేస్తున్నాడు, మరి చూసేవాళ్ళు ఎవరు లేరు, ఏం చేస్తాం? మరి చూసేవాళ్ళు ఎవరు లేనప్పుడు తాండవం చేయాలంటే ఆయనకు మాత్రం ఉత్సాహం ఉండద్దు. అప్పుడు ఆవిడ అంటుందిట, నేను చూస్తున్నా తాళం వేస్తున్నా చెయ్యి అంటుంది. ఆవిడ చూస్తూ ఉంటే నేను చేస్తూ ఉంటాడు. అసలు ఆవిడ చూస్తేనే నీకు సంతోషం. అకర్వ సర్వమంగళ కళా కదంబ మంజరి రసప్రవాహ మాధురి విజృంభణా మధువ్రతం స్మరాంతకం పురాంతకం భవాంతకం మకాంతకం గజాంతకాంధకాంతకం తమంతకాంతకం భజే. ఆవిడ చూస్తూ శబాష్ శబాష్ అంటేనే మామూలు నాట్యమే చేయడే. ఆయన అన్నాడు, ఈ దేవతలు ఎవరు లేకపోయినా పర్వాలేదు, నువ్వు చూడు చప్పట్లు కొట్టు నాకు చాలు అన్నాడు. ఆవిడ ఉత్సాహ శక్తి. అందుకే మహేశ్వర మహాకల్ప మహాతాండవ సాక్షిని. ఆయన మహాతాండవం చేస్తుంటే సాక్షిగా చూస్తూ బాగుంది బాగుంది అంటూ ఉంటుంది ఈవిడ. ఈ మాట చెప్పడంలో అర్థం ఏమిటి అంటే వాళ్ళిద్దరే మిగిలేరండి, మొత్తం పోయింది.
ఇక్కడ మహాకల్ప తాండవం అంటే ఏమిటో కాదు, జీవుడు సర్వ సర్వ కర్మల్ని లయం చేసుకుని జీవభావం పోయి సంపూర్ణ మోక్షం పొందడమే మహాకల్పం. అప్పుడు కలిగేటువంటి ఆనందం యొక్క పారవశ్యమే మహాతాండవం. ఆ మహాతాండవ స్థితిలో జీవుడు లేడు, ప్రకృతి లేదు, శివశక్తులు మాత్రమే ఉన్నారు. ఆ శివశక్తుల యొక్క ఆనంద విజృంభణమే మహేశ్వర మహాకల్ప మహాతాండవ సాక్షిని. ఇది ప్రళయావస్థ. అది మహాయాగ క్రమం యొక్క ఫలం. అది అది కావాలి. అందుకు కల్పాంతకాలంలో స్వామి చేసేటువంటి ఆ నాట్యం ఉన్నదే, కల్పోపసంహరణ కల్పిత తాండవస్య దేవస్య ఖండపరశో పరభైరవస్య పాసాంకుశైక్షవ శరాసన పుష్పబాణ సా సాక్షిణీ విజయతే తవ మూర్తి రేఖ అని శంకర భగవత్పాదుల వారు చేసిన స్తోత్రం ఇది. కల్పోపసంహరణ కాలంలో ఖండపరశువు పరభైరవుడు, పరభైరవుడు అంటే మహాభైరవుడు, ఆయన నాట్యం చేస్తూ ఉంటే పాశాంకుశములన్నీ ధరించి నువ్వు ఒక్కదానివే సా సాక్షిని చూస్తూ ఉంటావమ్మా అంటారు శంకరులు. ఆ భావాన్ని మనం ఇక్కడ దర్శిస్తున్నాం. మహాకామేశ మహిషి, గొప్ప మాట ఇక్కడికి వచ్చిందండి. అందుకే నిజానికి మహామంత్రా నుంచి వచ్చేటప్పటికల్లా ఆ శ్రీచక్రం, ఆ శ్రీచక్రవాసిని, ఆ స్థితంతా ఆ సెట్లో మనకు కనబడుతుంది నామాల గుంపులో. మహాకామేశ మహిషి, మహిషి అంటే పట్టపురాణి. మహాకామేశ్వరునికి పట్టపురాణి ఈవిడ. మహాకామేశ్వరుడు అంటే ఎవరు? మొదటి నుండి చెప్పుకుంటున్న కామేశబద్ధ మాంగళ్య సూత్రసో వితకందరా దగ్గర నుంచి మనం వివరిస్తూనే ఉన్నాం. ఆయన మహాకామేశ్వరుట. అసలు కామేశ్వరుడు అంటే చాలు, మహాకామేశ్వరుడు ఎందుకయ్యా చెప్పడం అంటే ఆయన్ని మించి మరొకటి లేదు అని కనుక మహాశబ్దాన్ని చూపిస్తున్నారు ఇక్కడ. ఇప్పుడు కామేశ్వర శబ్దానికి మనం అప్పుడు చెప్పుకున్న అర్థం గుర్తు తెచ్చుకోండి. కామం అనగా సంకల్పం. సృష్టి చేయాలనుకున్న పరమేశ్వరుని సంకల్పం చేతని ప్రపంచమంతా నడుస్తుంది, అదొకటి. అలాగే కమనీయత్వాత్ కామః, కమనీయమైన వాడు. కమనీయం అంటే అర్థం ఏంటి? ఇది ఒకటి తెలుసుకోవాలి కదా. కమనీయం అంటే అర్థం ఏంటి చెప్పచ్చు, ఏం పర్వాలేదు, అందం కదా. కానీ రమణీయం అంటే అది అందమే. అంటే పదం ఎందుకు వాడుతున్నావు చూడండి. కమనీయం అనే మాటకు అర్థం ఏంటంటే కోరుకోదగినది అది. అందుకు ఎవరికి అది కోరుకోవాలనిపించిందంటే దాని పేరు కమనీయం అని అర్థం అనమాట. అందుకు కమనీయం. సృష్టిలో కమనీయాలు మనకు చాలా ఉన్నాయి. ఇప్పుడు ఆకలేస్తే అన్నం కమనీయం, దాహం వేస్తే నీరు కమనీయం. కానీ అసలు కమనీయమేది అంటే వాళ్ళని అడగాలి యోగుల్ని. వాళ్ళు చెప్తారు బ్రహ్మేష్టం శరణముపగమ్య, ఇష్టమైనదా బ్రహ్మమేనయ్యా అన్నాడు. కనుక మహాయోగులకి భక్తలోక గమనీయ రూప కమనీయ కృష్ణ పరిపాహిమాం అన్నాడు నారాయణ భట్టాత్రి కృష్ణ పరమాత్మని. కమనీయ కృష్ణ భక్తలోక గమనీయ రూప. అందుకు భక్తులైన వాళ్ళకి యోగులైన వాళ్ళకి కమనీయమేది.
యోగుల్ని అడగండి నీకు కమనీయమేది అని, పరబ్రహ్మమే. మరి లోకమో చిచి అక్కర్లేదంటాడు. లోకాన్నంతటి కాదని లోకేశ్వరుని కోరుకున్నారు. పెద్దవాళ్ళ టేస్ట్కి వాల్యూ ఎక్కువ, అవునా లేదండి? లోకంలో మనం పేపర్లు చూస్తుంటాం, ఎవడైనా ఒక సెలబ్రిటీ ఉన్నాడు అనుకోండి, వాడికి ఇష్టమైనవి రాస్తుంటాడు, ఇష్టమైన రంగు, ఇష్టమైన పండు, ఇష్టమైన పువ్వు అని. అప్పుడు వాడికి ఫలానాది ఇష్టం అంటే వీడు కలెక్ట్ చేసుకుంటూ ఉంటాడు. కనుక ఒక లోకంలో గొప్పవాడికి ఇష్టమైందే నువ్వు కలెక్ట్ చేసుకుంటున్నావే, ఒక రమణ మహర్షికి ఏది ఇష్టం, ఒక రామకృష్ణ పరమహంసకి ఏది ఇష్టం, ఒక స్వామి వివేకానందకు ఏది ఇష్టం అడగండి. వాళ్ళని అడగండి చెప్తాడు. వాళ్ళు ఒకటే చెప్తారు, పరమాత్మ ఇష్టమని. కానీ మహాత్ములందరికీ కమనీయమాడు వాడెవడు? వాడు మహాకామేశ్వరుడు. అలాంటి మహాకామేశ్వరుని పట్టపురాణి గనక మహాకామేశ మహిషి.